హలో అండి, అందరికీ shivaratri శుభాకాంక్షలు. ఈ shivaratri వ్రతం అంటే ఏమిటి, ఎలా చేయాలి, నియమాలు ఏంటో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ shivaratri నాడు అందరికీ శివుడి యొక్క కృపాకటాక్షాలు లభించాలని మనసారా కోరుకుంటున్నాను. హిందూ పురాణాల ప్రకారం ప్రతి ఏడాది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి తిథి నాడు మహాశివరాత్రి పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. పురాణాల ప్రకారం శివుడు ఈరోజు లింగ రూపంలో దర్శనమిచ్చాడని నమ్ముతారు. అంతేకాకుండా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం కూడా ఇదే రోజు జరిగిందని పేర్కొనబడింది. హిందూ పంచాంగ ప్రకారం ప్రతి నెల shivaratri వస్తుంది. అయితే మాఘమాసంలో వచ్చే shivaratri ని మహాశివరాత్రిగా పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజు పూర్తిగా పరమేశ్వరుడిని ఆరాధిస్తారు. పురాణాల ప్రకారం శివపార్వతుల కలయిక ఈ రోజున జరిగిందని చెబుతారు. అంతేకాకుండా లింగోద్భవం కూడా ఇదే రోజు చోటు చేసుకుందని విశ్వాసం ఉంది. అందుకే ఈ రోజు శివభక్తులు విశేషమైన పూజలు నిర్వహిస్తారు. ఈ మహాశివరాత్రి రోజున జాగరణ అనేది ఎలా చేయాలి? ఈ పవిత్రమైన రోజున శివభక్తులు రాత్రంతా మేల్కొని ఉంటారు. జాగరణ చేయడం వల్ల భక్తి శ్రద్ధలు పెరిగి శాంతి ప్రశాంతత కలుగుతుందని పండితులు చెబుతున్నారు. శివుని స్మరణ చేసుకుంటూ జాగరణ ఉండడం వలన మనిషిలో సహజ శక్తులు పెరుగుతాయని, వెన్నెముక నిటారుగా ఉంచుకొని శివనామ స్మరణ చేస్తే ఆధ్యాత్మికంగా గొప్ప ఫలితాలు లభిస్తాయని విశ్వసిస్తారు. shivaratri రాత్రివేళ మేల్కొని వెన్నెముకను నిటారుగా ఉంచుకొని ధ్యానం చేయడం వల్ల యోగంతో పాటు అదనపు శక్తులను పొందుతారని నమ్మకం. మహాశివరాత్రి రోజున జాగరణ వల్ల భక్తుడు కామం, క్రోధం, అసూయ, ద్వేషం వంటి చెడు గుణాల నుండి విముక్తి పొంది శాంతి, ఐశ్వర్యాన్ని పొందుతాడని నమ్మకం. shivaratri రోజున ఉపవాసం. పురాణాల ప్రకారం ఓ రోజు పార్వతీదేవి శివుని ఉద్దేశించి shivaratri ప్రాముఖ్యతను ప్రశ్నించగా, శివుడు ఈ రోజు తనకు ఎంతో ప్రీతికరమైందని, భక్తులు ఉపవాసం ఉంటూ జాగరణ పాటిస్తే వారికి అనేకమైన శుభ ఫలితాలు లభిస్తాయని తెలిపారు. shivaratri రోజున భక్తులు నియమనిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి సమయంలో శివలింగాన్ని పాలతో, పెరుగుతో, నెయ్యితో, తేనెతో అభిషేకం చేస్తే పరమేశ్వరుని అనుగ్రహం తప్పక లభిస్తుందని చెబుతారు. కొన్ని పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున ఉపవాసం పాటించి పరమేశ్వరునికి బిల్వపత్రాలతో పూజలు చేస్తే భక్తులకు మోక్షం లభిస్తుందని నమ్మకం ఉంది. ఈ రోజు జాగరణ ఉండడం వల్ల శివుడు తన భక్తులకు నరక భయాల నుంచి కాపాడుతాడని విశ్వసిస్తారు. ఈ ఒక్కరోజు ఉపవాసం, జాగరణ పాటిస్తే ఎలాంటి తీర్థయాత్రలు, వ్రతాలు చేయాల్సిన అవసరం లేకుండా శివుని కృపను పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి.
మొత్తానికి మహాశివరాత్రి హిందువుల ఆధ్యాత్మిక జీవితంలో అత్యంత ముఖ్యమైన పండుగ. శివుని అనుగ్రహం పొందాలని ఆకాంక్షించే భక్తులు ఉపవాసంతో, జాగరణతో, భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి శివుని ఆశీస్సులు పొందుతారు.